Butterfly, butterfly, where are you going? Flowers in the garden, dancing, dancing. Pretty, pretty butterfly, pretty.
Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి semiya saggubiyyam payasam. ఈ వేసవి కాలంలో semiya saggubiyyam payasam కొంచెం చలువ చేస్తుందని ఈ పాయసం చేస్తున్నాను. అందుకోసం హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని బాగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని వేస్తున్నాను. నేను క్యారెట్ని ముల్లంగిని రెండింటిని వేస్తున్నాను. ఎందుకంటే ముల్లంగి పిల్లలు ఇష్టపడరు కదా, అందుకోసం ఇలా పాయసంలో వేస్తే పాయసం స్వీట్గా ఉంటుంది కాబట్టి మనం ముల్లంగి వేసామన్న డౌట్ కూడా వాళ్ళకు రాదు. అందుకోసం నేను ఇక్కడ క్యారెట్తో పాటు 2 ముల్లంగిలు కూడా ఇలా తురుముకున్నాను. ఇలా అంతా తురిమి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి, గిన్నె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్ బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిని వేసి జీడిపప్పును వేయించుకోవాలి. చూడండి, ఇలా రెండింటిని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగినాక వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయినాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ గిన్నెలోనే మనం ముందుగా తురిమి పెట్టుకున్న ముల్లంగిని, క్యారెట్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 5 to 10 minutes లోపల ఇది వేగిపోతుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాక పక్కన పెట్టుకోవాలి. అందులో కొద్దిగా నెయ్యిని వేసి ఒక కప్పు సేమియాని తీసుకొని దోరగా వేయించుకోవాలి. నేను హాఫ్ కప్పు సగ్గుబియ్యము, 1 కప్పు సేమియాలను వేసి తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని ఆ గిన్నెలోనే మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఫస్ట్ 5 మినిట్స్ ఉడికించుకున్నాను. నాకు ఇంకా సగ్గుబియ్యం ఉడకనట్టు అనిపించి మళ్ళీ ఒక 5 మినిట్స్ మళ్ళీ బాగా ఉడికించుకున్నాను.
చూడండి, మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ ఉడికించుకున్నాను. ఈ saggubiyyam payasam ఈ వేసవి కాలంలో తింటే పిల్లలకి కానీ పెద్దలకి కానీ చలువ చేస్తుంది అంటారు కదా, అందుకోసమే నేను ఇక్కడ saggubiyyam పాయసంని చేస్తున్నాను. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాక మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి సేమియాను వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కొద్దిసేపు ఉడికాక మనం మళ్ళీ క్యారెట్ని ముల్లంగిని వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ముల్లంగి స్మెల్ చాలా మంది పిల్లలకి ఇష్టం ఉండదు, అందుకోసం ఇలా వాళ్ళు తిననప్పుడు ఇలా పాయసంలో కానీ మనం వేటిలోన్న కలిపి వాళ్ళకు తెలియకుండా ఇస్తే ఆ ముల్లంగిలో ఉండే విటమిన్స్ అన్నీ వాళ్ళ శరీరంలోకి వెళ్తాయి కదా, అందుకోసం నేను ఇలా చేస్తూ ఉంటాను. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత సేమియా క్యారెట్ అన్నీ బాగా ఉడికిపోయాక ఒక కప్పు బెల్లం పొడిని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. నాకు ఒక కప్పు బెల్లం పొడి సరిపోలేదనిపించి 2 టేబుల్ స్పూన్ మళ్ళీ బెల్లం పొడిని కలిపాను. చూడండి, బెల్లం పొడిని వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇలాచీ పొడిని వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలాచీ పొడిని వేసుకొని బాగా కలుపుకున్నాక వీటిలో ఒక కప్పు పాలను, కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. చూడండి, కాచి చల్లార్చిన పాలను వేసుకొని బాగా కలుపుకొని ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా ఈ వేసవి కాలంలో చలువ చేసే saggubiyyam semiya payasam రెడీ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ స్కూల్లో ఉన్నాయి కదా పిల్లలకి, వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఇలా పాయసం చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకు పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్లను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కలుపుకున్నాక కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని అన్నీ వేసుకొని శరీరానికి చలువ చేసే ఎంతో ఆరోగ్యకరమైన saggubiyyam semiya payasam రెడీ అయిపోయింది. ఇందులో మనం ముల్లంగి వేసాం కదా, ఆ స్మెల్ కూడా పాయసంలో రాదు. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు కప్పులలో సర్వ్ చేస్తున్నాను.
ఇలా ఒక కప్పు సర్వ్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మార్నింగ్ స్కూల్ నడుస్తుంది కదా పిల్లలకి, వాళ్ళు ఇంట్లోనే ఉండి సెల్లు టీవీ చూడకుండా సింపుల్ యాక్టివిటీ చేపించాను పిల్లలతో. ఆ యాక్టివిటీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి వీడియోస్ మీకు అందిస్తాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. Sit, stand, eat, drink, stop, jump, run, stop, fly, stop, clap, stop, go, stop, back, stop, skip, stop, bath, bath, stop, read, stop, write, stop, cry, stop, stop, laugh, stop, stop, dance, stop, throw, stop, catch, stop, talk,
Hi, what are you doing? I am doing.
stop, bend, stop, swipe, stop, left, right, stop, upper clap, stop, stop, lower clap, stop, front, stop, వెనక్కి వెళ్ళాల, back, stop, butterfly song.
Butterfly, butterfly, where are you going?
In the garden, dancing in the sea. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly.